అన్న ఆదిపురుష్ తోటి అటర్ ఫ్లాప్ మూవీ తోటి 300 కోట్లు కొట్టాడు కదా అన్న.
అది ఫేక్ కలెక్షన్ భయ. నువ్వు రేట్లు పెంచినావు కదా, నీ రేట్లు ఎవడు పెంచమన్నాడు? నువ్వు రేట్లు పెంచడం తగ్గేదేమో, అట్టర్ ఫ్లాప్ కదా భయ. ఫస్ట్ ఆడ వాళ్ళ ఫ్యాన్స్ తిట్టుకుంటూ వస్తున్నారు కదా భయ. అది కాదు, ఇప్పుడు చెప్తుంటారు కదా 250 కట్టలో ఒక బోర్డు కట్టినాము, 300 బోర్డు కట్టినాము, ప్రభాస్ అనేది వేరే హీరోలు చెప్తుంటారు కదా. అలా కాకుండా ఇండియాలో one and only King Khan Bollywood Badshah Burj Khalifa మీద ఫ్రీగా వేస్తారు, ఫ్రీగా వేస్తారు.
అన్న మీరు కావాలనే బాగాలేదంటున్నారేమో అన్న, మీకు ప్రభాస్ మీద కోపంతో బాగాలేదని చెప్తున్నారేమో.
ప్రభాస్ మీద కోపం ఆయన నా ఫ్రెండా లేదా ఆయనకి నేను స్నేహితున్నా.
Anti fan
movie పరంగా ఎవరిదైనా చెప్తాను, ఓకే చెప్తున్నా. సలార్ కాదు, ప్రభాస్ ఇక మీద 100 సినిమాలు చేయమను, 100 సినిమాలు సక్సెస్ కావు. ఎందుకంటే ఆయనకి యాక్టింగ్ రాదు, డైరెక్టర్లు ఊరికే ఆయన కటౌట్ వాడుకుంటారు, అది కూడా ఫేక్ కటౌట్. బాహుబలిలో 75% నటించింది Prabhas dupe. First of all Baahubali cinema director ఎవరు? రాజమౌళి. ఆయన గల్లీలో గోళీలు కొట్టుకుంటుంటాడు, మనకి ఇంకా సరిగ్గా డైరెక్షనే రాదు. ఊరికే బాహుబలి త్రిపుర అనేది వచ్చి మా జనాల మీద వేస్తారు. ఎవరు చూస్తారా ఇది? త్రిపుర ఏమన్నా సినిమానా? అసలు జూనియర్ ఎన్టీఆర్కి యాక్టింగ్ వస్తారా? ఆయన జూనియర్ ఎన్టీఆర్ నుంచి 2 రోజులు టాయిలెట్ పోలే నేను, అంత ఘోరంగా నటించినాడు భయ్య. అసలు అది ఏమన్నా సినిమానా?
నన్ను కొడతారు.
అంత సీన్ లేదు, వేసుకో. నా అడ్రస్ ఇచ్చిపోతే ఎవడొచ్చా నాకు ఫోన్ చేయమను.
రామ్ చరణ్ ఎలా చేసిండు మళ్ళా?
అన్న ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడితే ప్రభాస్ ఫ్యాన్స్ ఊరుకుంటారా అన్న?
ఏదో వాళ్ళ కర్మ బ్రో అది. ప్రభాస్ ఫ్యాన్ అయితే మాకు కూడా, మేము కూడా చెప్పు బ్రో.